ఈరోజు కరీంనగర్ బస్టాప్ వద్ద బీజేపీ కార్యకర్తలు బస్ సౌకర్యాల కోసం భారీ ధర్నా చేపట్టారు. జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరిన వారు బస్టాప్ వద్ద కూర్చుని ఆర్ఎంఓ వచ్చేవరకు లేం అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పోలీసులు, బీజేపీ నాయకులు, కార్యకర్తల మధ్య తోపులాట, వాగ్వాదం చోటు చేసుకుంది. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మేకల ప్రభాకర్ యాదవ్ నేతృత్వంలో జరిగిన ఈ ధర్నాలో కొత్తపల్లి, మోతే, వన్నారం, రామడుగు వంటి గ్రామాల ప్రజలకు బస్ సౌకర్యాలు అందించాలని డిమాండ్ చేశారు. దాదాపు రెండు గంటలపాటు కొనసాగిన ఈ ధర్నా అనంతరం పోలీసులు జోక్యం చేసుకుని అధికారులతో మాట్లాడి అవసరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఈ రాక్షస ప్రభుత్వం మీద, ఈ దున్నపోతు మీద నీళ్లు వస్తే ఏ రకంగా ఉంటుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆ రకంగా ఉంది. మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత ఎమ్మెల్యే, స్థానిక చొప్పదండి శాసనసభ్యులు గారు వారు ప్రజలకు ఇచ్చిన మాటను విస్మరించిండ్రు. ప్రజలకు ఏదైతే మాట బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి మోతల వెంకటేశ్వర గుడి ముందర ప్రమాణం చేసిండు, గోండపల్లిలో ప్రమాణం చేసిండు, కోటపల్లిలో హనుమాన్ టెంపుల్ ముందర ప్రమాణం చేసిండు. కానీ ప్రమాణాలు కాంగ్రెస్ కు లెక్కలేవని చెప్పి ఈ రోజు తేల్చేసిండు. ఏంటి అంటే ఈ ప్రాంత వాసులకు గత కొద్ది రోజులుగా బస్ సౌకర్యం లేదు. బస్ సౌకర్యం లేక రైతులు, రైతు కూలీలు, మహిళలు, విద్యార్థులు, వ్యాపారస్తులు, కూరగాయల వాళ్ళు, సుతారు పని చేసుకునే వాళ్ళు ఇలా నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ గోసంతా కూడా స్థానిక శాసనసభ్యులకు తెలుసు, ఈ ఆర్టీసీ నడిపిస్తున్నటువంటి ఆర్ఎం గారికి తెలుసు. అయినా కూడా ఆర్ఎం గారు కేవలం కాంగ్రెస్ వాళ్లకు, ఆయన నాయకులకు అడవులకు మడుగులు వచ్చుతా ఉన్నారు. ఆర్ఎం గారికి గత పది సార్లు రిప్రజెంటేషన్ చేసినాం, అయినా పట్టించుకోలేదు. మొన్నటికి మొన్న నాలుగు రోజుల కింద నోటీస్ ఇచ్చాం. ఇవాళ ఈ ప్రజల అవసరాలు ఆయనకు పట్టనట్టుగా ఇవాళ ధనమే ఆయనకు సంపాదనగా ఇవాళ హుజూరాబాద్ డిపో బస్ చెకింగ్ ఒక ఆర్ఎం గారు ప్రజలందరూ వచ్చే మా ఆర్ఎం ఆఫీసుకు వస్తే ప్రజా సమస్యలు వినకుండా ఒక ఆర్ఎం కాంగ్రెస్ అని చెప్పిన మాటకు విలువిచ్చి ఇలా ఇక్కడ తప్పించుకొని పోయాను. ఇప్పటికి ఖబర్దార్ ఆర్ఎం గారు, మీరు వచ్చేంత వరకు మేము భీష్మించుకొని కూర్చుంటాం. మా సమస్యను అర్థం చేసుకోండి. కాంగ్రెస్ నాయకులారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నుకున్నటువంటి రవాణా మంత్రి గారు మీరన్నా ఇప్పటికి ఆలోచించి మా ప్రజల అవసరాన్ని తీర్చాలని చెప్పేసి తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలని, లేని ఎడలో ఇలా ఆర్ఎం గారు వచ్చి మాకు బస్సు సౌకర్యం ఇష్టమైన హామీ ఇచ్చేంత వరకు, లేకపోతే బస్సులు ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలం. వంట వార్పు కూడా ఇక్కడే ఉంటుంది. మేము సమయం పాటిస్తాం, చట్టాన్ని చేతిలోకి తీసుకోం, శాంతియుతంగా నిరసన తెలుపుతున్నాం. ఆర్ఎం గారు మాత్రం తప్పించుకొని పోయిండు. మాకు బస్సు ఎందుకు ఇవ్వరు, ఎందుకు తప్పించుకొని పోయిండు? అసమర్థ ఆర్ఎం మాకు సరిగా కనీసం మా ప్రజలు ఆనందంతో వచ్చారు, ఆవేశంతో వచ్చారు, వాళ్ళకి సమాధానం చెప్పేంత శక్తి ఆర్ఎం గారికి లేదా? ఒక ఉన్నత స్థాయిలో ఆర్ఎం గారు ఉండి ఎందుకు తప్పించుకొని పోయిండు? కేవలం మమ్మల్ని మోసపోయడానికి, మోసం చేయడానికి ఆర్ఎం తప్పించుకున్నాడు. ఇప్పటికైనా మేము కాంగ్రెస్ వాళ్ళకి సవాల్ ఇస్తున్నాం, మీరు ఇచ్చే మాట నిలబడేటట్టుంటే మా ఎంబడి బస్సు రావాలి, లేకపోతే ఆర్ఎం గారు ఆయన కార్యకలాపాలు కరెక్ట్ నిర్వర్తిస్తే ఆయన స్వచ్ఛమైనటువంటి ఆర్ఎంఆర్ విధులు నిర్వర్తిస్తే, ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటే మీకు కలెక్షన్ ఎట్లా మేము ప్రజలు మేము మీకు సపోర్ట్ చేస్తాం, మీ బస్సులో కలెక్షన్ ఇప్పిస్తాం. మేము స్వచ్ఛందంగా బీజేపీ ఆధ్వర్యంలో మేము రోడ్లు సాగు చేసినాం. స్వచ్ఛందంగా మేము రెండు లక్షలు పెట్టి ఇలా రోడ్డు మొత్తం మీకు అనుకూలంగా ఇచ్చిన ప్రయాణానికి. అయినా ఎందుకు మీరు బస్సు ఇస్తలేరు? ఇలా ఆర్ఎం గారు రావాలి, బస్సు సంగతులు తేల్చేంత వరకు ఇలా బీజేపీ శ్రేణులు కానీ, మా మహిళా మనులు కానీ, అక్క చెల్లెళ్ళు యావత్ అందరూ కూడా ఇలా ప్రజానీకం ఐదు వందల మంది వచ్చారు. ఆర్ఎం గారు నీకు పైసల సంపాదన కోసం ఒక డిఎం ఆఫీస్ కు చెక్కింగ్ పోతావా? ప్రజల పట్ల నీకున్న చిత్తశుద్ధి ఇదేనా అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. దీక్షకు నోటీస్ ఇస్తాం. ఈరోజు ఆమరణ నిరాహార పట్టైనా ఈ బస్సును సాధిస్తాం. సాధించాలని వరకు విస్మరించమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మాట ఇచ్చిండు, మాట తప్పిండు. ఇలా మాట ఇచ్చిండు, దేవుడి మీద ప్రమాణం చేసిండు, ఇలా దేవుడిని నమ్మకుండా చేసిండు, ఇలా దేవుడిని మోసం చేసిండు, మా ప్రజలను మోసం చేస్తాను. ఎమ్మెల్యే వచ్చి మూడు రోజులకే బస్సు వస్తున్నారు. మూడు రెండేళ్ళు అవుతుంది. అసమర్థ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నాడు? మూడు రోజులు బస్సు ఇస్తానే, ఇలా రెండేళ్ళు అయినా కూడా నువ్వు బస్సు ఎందుకు ఇస్తలేవు? అంటే ప్రభుత్వం నీది ఉంటుంది, నువ్వు ప్రజలను పట్టించుకుంటున్నావు, ప్రజలను విస్మరిస్తా ఉన్నావు. నీకు రానున్న రోజుల్లో ఈ ప్రజలకు తగిన బుద్ధి చెప్తారు. ఈ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారు. ఈ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ బస్సు వచ్చేంత వరకు ఇలా మా శ్రేణులు కానీ, మా ప్రజలు కానీ, మా మహిళలు కానీ అందరం ఇక్కడనే ఉంటాం. ఎట్టి పరిస్థితులు పోయేది లేదు. ఈ యొక్క ధర్నా విరమించే లేదని చెప్పేసి మేము శాంతియుతంగా చేస్తున్నాం. చట్టాన్ని చేతిలో తీసుకుంటున్నాం, శాంతియుత నిరసన తెలుపుతా ఉన్నాం. బస్సు ఇచ్చేంత వరకు మేము పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. మేకల ప్రభాకర్ యాదవ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఎక్స్ సర్పంచ్ కోరటపల్లి.
కాదు సార్, మాకు వెంకటేశ్వర గుడి కాడికి వచ్చి మాకు బస్సు ఇస్తానని మాట్లాడడానికి వెళ్ళి బస్సు ఇస్తాను, మీరు ఓటు వేయకుండా నేను చచ్చిపోతాను, నేను ఊరు పెట్టుకుంటాను అన్నాడు. ఈ రోజు మాకు బస్సు ఎందుకు సౌకర్యం చేయొద్దు? మాకు మాకు అవసరాలు, మాకు బస్సు తోటి అవసరం కదా. మేము పొద్దున పోతే పది పన్నెండు దాకా, మేము రాత్రి ఏడు తొమ్మిది దాకా మేము ఆటోలో చూస్తే ఐదు వందలు ఆటో పెట్టినా మాకు ఆటో వచ్చేటట్టు లేరు. మాకు ఒక్కరు పోయినా మాకు ఆటోకి ఐదు వందలు అంటారు. మేము మేనంగా ఎట్లా బతుకుడు, ఎట్లా చేసుకొని బతుకుడు? మేము ఒక్క అవసరం కొరకు మేనా కానీ మేము చీకట్లో అక్కడ మేము ఆటో కొరకు ఏడుతున్నాం, కన్నీరు పెట్టుకొని మున్నీరు పెట్టుకొని ఏడుతున్నాం. మాకు మేము కొత్తపల్లి బస్సు వేసినా కానీ మా ఆ బస్సు కూడా మాకు సౌకర్యం కాదు. మాకు మా మూతకు మాకు బస్సు అయితే మాకు సౌకర్యం ఉంటుంది. మా పిల్లల చెల్లెలు మేము ఆనందంగా ఏ టైం కుదో ఆ టైం మేము ఇల్లు చేరుతాం. ఏ గుట్ల పచ్చి ఆ గుట్ల చేరుతుంది. పిల్లల చెల్లె కానీ, పసి పిల్లలు కానీ, కాలేజీ పిల్లలు కానీ మాకు ఒక్క అవసరం మేము పోయినా కానీ సంకపిల్ల ఎత్తుకొని పోయినా కానీ సంకపిల్ల ఏడుచుడు, నీరు లేక నిప్పు లేక ఆటో లేక మేము పుట్టడి కోసం పడుతున్నాం. ఈ బేతరం అంగడి అయినా కానీ మేము పిల్ల జల్ల అందరం పోతున్నాం. అంగట్లో కూడా మేము బాధపడుతున్నాం. మాకు ఒక్క ఆటో దొరుకుతుంది, ఆరు వందలు ఐదు వందలు అంటారు ఒక ఆటో కొరకు. మా బాధ ఆలకించి మమ్మల్ని మన్నించుండ్రి అయ్యా. మీరు ఒక మాకు బస్సు అయితే మాకు సౌకర్యం మంచిగా ఉంటుంది. నీకు కోటి వందనాలు అయ్యా, నీకు స్తోత్రం తల్లి.
రాంపల్లె, ఇటు కొరటపల్లి, కరీంనగర్ నుంచి వెళ్ళి పది కిలోమీటర్లు ఉంది సార్. ఈ ప్రజలందరినీ ఆలోచించండి కొంచెం. వన్నారం, ఇటు అందరూ ప్రజలందరం కష్టపడుతున్నాం సార్. నా పిల్లలు అందరం పది గంటల నుంచి వెళ్ళి అటు కరీంనగర్ నుంచి వెళ్ళి విలేజ్ పోవడానికి కష్టపడుతున్నాం సార్. ఒక్కసారి ఆలోచించండి సార్ మా బాధ, మా బాధ ఆలోచిస్తే మీరు అన్నీ అర్థం చేసుకున్నట్టే సార్. మా బస్సు మాకు కావాలి, దండం పెట్టి చెప్తున్నా సార్. మీ కాలు మొక్కుపడే మొక్కుతాం సార్. మా మా బాధ అర్థం చేసుకోండి సార్.
పిల్లలు ఆగమైతాండ్రు, పిల్లలు ఆగమైతాండ్రు బస్సు లేక ఆటో లేక.
పిల్లలు బడికి పంపించుకోలేని పరిస్థితి సార్.
లేకపోతే అదొక ప్రైవేట్ స్కూల్కి పంపిస్తే మమ్మల్ని గెలిపి ఆటో బస్సు ఎత్తాను అన్నాడు.
జ్వరం వస్తే ఎట్లా పోవాలో తెలియదు సార్. కడుపు నొప్పి ఎట్లా పోవాలో తెలియదు. ఐదు వందల రూపాయలు ఆటోకి అడుగుతారు సార్. మేము ఎట్లా పోవాలి సార్? మా బాధ అర్థం చేసుకోండి సార్.
పిల్లలు చదువు సంకలు వేసుకొని అదే అవుతారు.
మోడల్ స్కూల్ విద్యార్థులు ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ పోతున్నారు.
నేను చిన్న చిన్న బడికి పంపించుకుంటున్నాను సార్ నా పిల్లలకు. బస్ సౌకర్యం లేదని చిన్న బడికి పంపించుకున్నాను సార్. సెలవుల నుంచి వెళ్ళి ఇంకా అడగండి సార్, అన్నీ అడగండి సార్. బస్సు బస్సులు వద్దు మాకు, ప్రైవేట్ బస్సులు వద్దు, గవర్నమెంట్ బస్సు కావాలి మాకు. మా బస్సు మాకు ఇవ్వండి సార్. నాలుగు సార్లు రావాలి. ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ ఎట్లా వచ్చిందో ఇప్పుడు అట్నే సార్లు రావాలి సార్. నేను నా అందరి కోసం సార్, నేను ఒక్కరి కోసం కాదు, అందరి కోసం బతిలాడుకుంటాను సార్. మీ కాలు మొక్కి వేడుకుంటున్నా, మా బాధ అర్థం చేసుకోండి సార్. ఇంత ఇంతకంటే మించి నేను ఏం మాట్లాడలేదు సార్.
తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా మేము వెనుకబడే.
బస్సు వేయాలి. బస్సు ఎందుకు వేస్తలేరు? వచ్చిన బస్సులు ఎందుకు బంద్ చేసిర్రు? ఖచ్చితంగా మాకు బస్సు కావాలి.
రోడ్డు సౌకర్యాలు కావాలి, బస్సులు కావాలి. అవును సార్, పేషెంట్ల ఉన్నాము, హాస్పిటల్కి వెళ్ళాలి.
పిల్లలు కాలేజీకి ఎట్లా పోతారు? కూలి పని చేసుకుంటే ఎట్లా చేస్తారు? కూలి పని చేసుకుంటేనే కదన్నా మేము బతికేది. పిల్లలు కాలేజీకి ఎట్లా పోవాలి?
ఇప్పుడు మీకు ఎన్ని రోజులే బస్సు రాదు?
మాకు చాలా రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. వచ్చింది బస్సు. రేవంత్ గారు గెలి రేవంత్ సార్ గెలిచినాక వచ్చింది. వచ్చిన బస్సు మళ్ళీ బంద్ అయింది.
మీరు ఎమ్మెల్యే సార్ కలిసిందా? ఎమ్మెల్యే గారిని
ఎమ్మెల్యే సార్ని కూడా కలిసిర్రు.
ఏమన్నాడు ఆయన?
ఎమ్మెల్యే సార్ కూడా లెటర్ ఇచ్చిర్రు.
ఆ, ఏమన్నాడు?
సారు వేస్తాము అని అన్నారు, వేపిస్తా అని అన్నారు. బస్సు వేయలేదు, ఏం వేయలేదు. కంపల్సరీ మాకు బస్సు కావాలి. రోజు కూలీ చేసుకుంటే ఎట్లా పోతారు? ముసలోళ్ళు ఎట్లా పోతారు? హాస్పిటల్ పోవాలంటే ఒక వెయ్యి రూపాయలు ఆటోకి అవుతున్నాయి. వెయ్యి రూపాయలు ఆటోకి పెట్టినాక మేము హాస్పిటల్ ఎట్లా ఉంచుకుంటాం?
చాలా ఇబ్బంది ఉంది సార్. మేము చెప్పినా కూడా ఇబ్బంది.
ఇప్పుడు కొత్త పెళ్లికి వచ్చి హాస్పిటల్ ఉంచుకోవాలంటే ఆటో వెయ్యి రూపాయలు.
మాక్సిమం వెయ్యి రూపాయలు దాకా వస్తుంది సార్. ఆటో సోదరులు ఒక రోజు వస్తారు, ఒక రోజు రారు. వాళ్ళు ఏమంటారు, మీ గురించి ఉంటే మేము ఎట్లా వస్తున్నాం, మీ మీ బస్సు వాళ్ళకు కూడా లేదంటారు. దయచేసి మా బస్సు కనీసం మూడు పూటలు కాకుండా రెండు పూటలు ఇబ్బంది సార్. చాలా ఇబ్బంది అవుతుంది. మేము హాస్పిటల్కి వెళ్ళాలన్నా, మార్కెటింగ్ పిల్లలు కాలేజీకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది.